ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతి రోహిణితో అన్ని మొక్కులని చేయిస్తూ ఉంటుంది. ఇక బాలుకి టైం అయిపోవడంతో పరుగు పరుగున కారు దగ్గరికి వస్తూ ఉంటారు. అమ్మయ్య, ఈయన వచ్చేశాడు, ఈ మనోజ్ బార్ నుండి తప్పించుకోవచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనోజ్ లవరైన కల్పన. ఇక బాలు కారులో కూర్చొని, మేడం సారీ, ఏమీ అనుకోవద్దు, మా అమ్మకి కొంచెం భక్తి ఎక్కువ, పూజలు అలాగే మొక్కులు తీరిస్తే తను అనుకున్నవన్నీ జరిగిపోతాయి అనుకుంటుంది, అందుకే మొక్కుకుంది, చాలాసేపు ఉండమంది, కానీ మీకోసం వచ్చేసాను అనగానే సరే సరే త్వరగా వెళ్దాము అని అంటుంది కల్పన. ఇక మనోజ్ వెనక్కి తిరిగేసరికి ఇక కారులో బాలు కల్పనని తీసుకుని వెళ్తారు. మేడం ఈ హోటలేనా మీరు ఉండేది అనగానే అవును, రేపు నేను రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి, దానికంటే ముందు పార్లర్కి వెళ్ళాలి, మంచి పార్లర్ ఎక్కడ ఉండుంటుంది అనగానే మేడం నాకు తెలిసిన వాళ్ళ పార్లర్ ఉంది, చాలా బాగా చేస్తారు, రేపు మార్నింగ్ వస్తాను, మీరు పార్లర్కి వెళ్ళవచ్చు అనగానే సరే సరే రేపు మార్నింగ్ వచ్చే, అలాగే ఆఫ్టర్నూన్ అగ్రిమెంట్ ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది కల్పన. అమ్మయ్య, ఎంతైనా ఫారిన్ నుండి వచ్చిన వారు ఆ స్టేటస్సే వేరుగా ఉంటుంది. మా మనోజ్ కూడా అందుగురించే ఆతృత పడుతున్నాడు. పోనీలే పాపం, ఈవిడ కెనడా నుండి వచ్చింది కాబట్టి వీడు కూడా కెనడా వెళ్ళాలనుకుంటున్నాడు కాబట్టి కొంచెం డబ్బులు ఏమైనా తగ్గిస్తుందేమో, తనకి తెలిసిన ఆఫీస్లో జాయిన్ చేస్తుందేమో అని చెప్పి ఇక బాలు పని అంతా అయిపోయాక రిక్వెస్ట్ చేద్దామని అనుకుంటారు కల్పనకి. ప్రభావతి రోహిణి దగ్గరికి వస్తుంది. అంగప్రదక్షిణ పూర్తయింది కదా, ఇక నువ్వు అంగప్రదక్షిణ పూర్తయింది కదా, అమ్మవారికి కుండలో నైవేద్యం సమర్పించాలి, రారా మీనా అన్నీ అక్కడ పెట్టావా అనగానే పెట్టానత్తయ్యా అని చెప్పి అంటుంది. ఇక అంగప్రదక్షిణ పూర్తయ్యాక ఇక పాపం చాలా అంటే చాలా ఒళ్ళంతా నొప్పులుగా ఉంటుంది. అత్తయ్య ప్రసాదం ఎవరైనా వండొచ్చా, స్టవ్ మీదే కదా అనగానే రోహిణి ఇక్కడ స్టవ్ ఉంటుందా, కట్టె పొయ్యిల మీద కట్టె పొంగలి వండి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి అని చెప్పి అంటుంది. ఇక పాపం రోహిణి అక్కడికి వచ్చి ఇక కుండలో అమ్మవారి ప్రసాదం వండడానికి చాలా ఇబ్బంది పడుతూ పొయ్యిని ఊదుకుంటూ ఉంటుంది. ఇటువైపు పాపం శృతి అలాగే మీనా లోపలే బాధపడతారు. ఆంటీ దేవుడికి మొక్కులు మొక్కచ్చు, కానీ అవతల వ్యక్తి కూడా అది ఇష్టంగా చేస్తే బాగుంటుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టు చేయాలని అవతల వారి మీద రుద్దడం ఎంతవరకు కరెక్ట్? పాపం రోహిణిని చూస్తుంటే నాకు బాధ వేస్తుంది. పొద్దున్న చలినీళ్ళు, తర్వాత అంగప్రదక్షిణ, ఇప్పుడేమో ఈ నైవేద్యం. ఆ నైవేద్యం వండడానికి చాలా టైం పడుతుంది, కళ్ళంతా ఎర్రగా ఉన్నాయి అని చెప్పి అంటుంది.
అయ్యో శృతి, ఈ కాలంలో పుట్టిన వాళ్ళకి దేవుడి మహిమలు ఏం తెలుసు? అప్పట్లో వర్షాలు రావాలన్నా పెద్ద పెద్ద పూజలు చేసి యాగాలు చేసేవారు, వర్షాలు కురిసేవి. అలాగే వీళ్ళ నాన్న జైలు నుండి వచ్చి రోహిణికి తగినంత డబ్బు, తన ప్రాపర్టీ అంతా రోహిణికి అప్పచెప్పడం ఖచ్చితంగా ఖాయమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు రోహిణి ఇంతగా అమ్మవారి మొక్కులు కో తీరిస్తే అని అంటుంది ప్రభావతి. ఆంటీ, ఇప్పుడు రోహిణి వాళ్ళ నాన్నగారు డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారన్నమాట అనగానే, అది కాదమ్మా, ఒకవేళ ఆయన డబ్బులు ఇస్తే నాకెందుకు, వాళ్ళే బాగుపడతారు. మనోజ్కి ఎప్పటి నుండో పద్నాలుగు పదిహేను లక్షలు కావాలి, ఇక కెనడా వెళ్ళి బోల్డ్ డబ్బులు సంపాదిస్తారు, వాళ్ళ కోసమే కదా. రేపు పొద్దున పిల్లలు పుడితే వాళ్ళు మంచి స్కూల్కి వెళ్ళాలి, అలాగే వాళ్ళు బంగారు స్పూన్తో భోజనం చేయాలి, దానికోసమే నేను పాటు పడతాను అనగానే ఇక మీనా ప్రభావతి వైపు చూస్తూ ఉంటుంది. ఇక రోహిణి దగ్గరికి వచ్చి ఇలా ఊదాలి అని చెప్పి అన్నీ చెప్తూ ఉంటుంది మీనా. ఇక కట్టె పొంగలి పూర్తి చేస్తుంది ఇక రోహిణి. అమ్మవారికి నైవేద్యం పెట్టి పాపం చాలా అంటే చాలా నీరసంగా అందరూ ఇంటికి చేరుకుంటారు. ఆంటీ నేను ఫ్రెష్ అవనా అనగానే, అయ్యో రోహిణి అవ్వమ్మా, ఎందుకంటే ఇప్పుడు నువ్వు మాల వేసుకున్నట్టే, నువ్వు ఒకవేళ ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేయాల్సిన అవసరం ఉంటుంది అనగానే ఇక రోహిణి లోపలే బాధపడుతూ పాపం ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంది. మీనా నాకు ఆకలిగా ఉంది, ఏదైనా చేసి పెట్టవా అనగానే, ఏ ఏదో ఒకటి చేసి పెట్టడం కాదు, తన కోసం ఉప్పు కారాలు తగ్గించి అలాగే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ లేకుండా తన కోసం కూరలు వండాలి, తన కోసం నేను వండుతాలే, నువ్వేం వండద్దు అనగానే సరే అత్తయ్య అని అంటుంది మీనా. ఏంటి మీరు ఏదీ లేకుండా నా కోసం వండుతారా ఆంటీ, ఏంటాంటీ అనగానే రోహిణి ప్రతిసారి నాతో చెప్పించుకోవద్దు అనగానే ఇంతలో పార్లర్ ఓనర్ ఫోన్ చేస్తుంది. ఆంటీ పార్లర్కి టైం అవుతుంది, నేను వెళ్తాను అనగానే, చూడు రోహిణి ఇంట్లో టిఫిన్ చేస్తాను, తినేసి వెళ్ళాలి, అలాగే మనోజ్కి నీకు పార్లర్కి క్యారియర్ పంపిస్తాను, అక్కడే తినాలి, అక్కడేమీ తినకూడదు, మొక్కు అనేది ఖచ్చితంగా పూర్తి చేస్తేనే దేవుడు అనుగ్రహం ఉంటుంది అని అంటుంది ప్రభావతి. సరే ఆంటీ అని చెప్పి గబగబా ఫ్రెష్ అయ్యి పార్లర్కి వెళ్తుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ఇక మీనా వాళ్ళ అమ్మ ఇంటికి గుణ వస్తారు. శివ శివ అని పిలుస్తారు. ఇక బయటికి వస్తుంది మీనా వాళ్ళమ్మ పార్వతి. ఎవరు నువ్వు అనగానే, నా పేరు గుణ తెలుసు కదా, శివ ఏడి అనగానే అన్న వస్తున్నాను అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో పాపం మీనా వాళ్ళ చెల్లి వస్తుంది.
ఏరా ఇంకా ఇతనితో తిరుగుతున్నావా, అక్కకి చెప్పాలా, బావ నీకు ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా మారవా అనగానే మీరు లోపలికి వెళ్ళండి, గుణ అన్న ఇలా వచ్చావేంటి అని అంటారు. ఒరే చాలా అంటే చాలా డబ్బులు ఇవ్వాల్సిన వారు మన అడ్రస్సు తెలుసుకొని వేరే అడ్రస్కి వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఆ అడ్రస్లు మారడం వల్ల వాళ్ళు ఎక్కడున్నారో తెలియటం లేదు. నువ్వు ల్యాప్టాప్లో అన్నీ ఫీడ్ చేసావు కదా, ఇవాళ చాలామంది డబ్బులు ఇవ్వాలి, వెళ్ళాలి, అందుకే అర్జెంటుగా వచ్చాను. అలాగే మీ బావ మీ అక్క నీ కోసం ఏదైనా ఆలోచిస్తున్నారా అనగానే, వదిలే గుణ, మా అక్కకి మా బావ మొబైల్ బండి కొనిచ్చాడు, మా అక్కకి అదే సంతోషం, నేనైతే కారులో తిప్పుతాను, పద గుణ అన్న అని చెప్పి వెళ్ళిపోతారు. ఇటువైపు పార్వతి, చెప్తాను వీడి పని, ఈ గుణాతో ఇంకా వీడు మారలేదన్నమాట. మీనా అలాగే అల్లుడుగారు చూశారంటే వీడి చెయ్యి ఇంకోసారి ఇరిచేస్తారు అని అనుకుంటుంది పార్వతమ్మ. ఇది ఇలా ఉండగా మౌనికకి రెడీ చేస్తూ ఉంటుంది వాళ్ళ అత్తగారు. ఎందుకత్తయ్యా ఈ మల్లెపూలెందుకు ఇలా నన్ను రెడీ చేశారు, దేనికోసం అనగానే, చూడు మౌనిక, చాలామంది మగవారు ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. నా కొడుకు గురించి నీకు చెప్పవలసింది కాదు, కానీ తనని నువ్వు ప్రేమగా దగ్గరికి తీసుకో, తనకి చెప్పవలసిన విధంగా చెప్పు, అప్పుడు వేరే తాటు రాదు, తను నిన్ను హింసించడు, నువ్వు బాధపడితే తను ఆనందపడాలని శాడిజం చూపిస్తున్నాడు. అలా చూపించకుండా ఉండాలి అంటే నీ ప్రేమని అందించాలి, భర్తని మార్చుకోవాలి అనగానే, తప్పకుండా అత్తయ్య, దానికోసమే కదా ఎన్ని కష్టాలన్నా ఎవరికి చెప్పటం లేదు అని అంటుంది మౌనిక. సరే నా కొడుకు వస్తాడు, నువ్వే వాడికి ఇష్టమైన భోజనం చేశావు, అలాగే తనకిష్టమైన రంగు చీరని నేను ఇచ్చాను, నువ్వు తనకి అందంగా కనిపించు, ఇక మూడో వ్యక్తి దగ్గరికి అవసరం ఉండదు, ఎందుకంటే భార్య తనకి అనుగుణంగా ఉంటే వేరే ధ్యాస ఉండదమ్మా అనగానే, సరే అత్తయ్య ఆయన కోసం ఎదురు చూస్తాను అని అంటుంది మౌనిక. ఇంతలో సంజయ్ వస్తాడు. చుట్టూ చూస్తాడు. ఏ అమ్మేది అనగానే, అత్తయ్య పైనున్నారు, తనకి కొంచెం కాళ్ళు నొప్పులు పుడుతున్నాయంట, మరి అమ్మ కాళ్ళు నొక్కకుండా నువ్వేంటి ఇంత అందంగా రెడీ అయ్యి ఎదురు చూస్తున్నావు, నా కోసమా అని అంటారు. భర్త కోసం భార్య ఇలా ఎదురు చూస్తే తప్పేముంది అనగానే, ఓ ఇప్పుడు మనిద్దరం భర్త భార్యలం అన్నమాట, సర్లే ఫ్రెష్ అయ్యి వస్తాను, భోజనం వడ్డించు అని అంటారు. మౌనిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈరోజు ఆయన మామూలుగా మాట్లాడుతున్నారు, ఎప్పుడు డ్రింక్ చేసి వచ్చి ఏదో రకంగా మాట్లాడేవారు, కానీ ఆయనకి మాటలతో చేతలతో మార్చాలి అని చెప్పి అనుకుంటుంది మౌనిక. ఇక ఫ్రెష్ అయి రాగానే తనకి నచ్చిన వంటంతా చేసి వడ్డిస్తుంది. ఇదేంటి ఇదంతా నాకోసమేనా? నాకు నచ్చిన ఫుడ్డు వండి పెట్టావు, అమ్మ చెప్పిందా అని అంటారు సంజయ్. భర్తకి ఇష్టమైన వంట చేయడం భార్య లక్షణం. అత్తయ్య కడిగి అన్నీ చేశాను, మీరు కడుపు నిండా తినండి అనగానే నువ్వు తిన్నావా అని అంటారు. ఈరోజేంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక చాలా సంతోషపడుతూ, లేదండి మీరు తిన్నాక తింటాను అనగానే, చూడు ఇలాంటి ఫార్మాలిటీస్ నాకు అస్సలు నచ్చవు, కూర్చో నువ్వు కూడా భోజనం చేయి అని అంటారు. ఈయన నిజంగా మంచివాడా చెడ్డవాడా, కానీ నా మనసుని అర్థం చేసుకుంటే చాలు అని చెప్పి తను కూడా వడ్డించుకొని తింటూ ఉంటుంది. ఇక సంజయ్ కూడా, అబ్బా నేను భోజనం చేసి చాలా రోజులైంది, నాకు ఇది అది అది కలుపుకొని తినేయడం అలవాటు, కానీ ఈరోజు చాలా చక్కగా మసాలాలు తక్కువేసి చాలా రుచిగా వంట చేశావు, నీకు మీ అమ్మ నేర్పించిందా అనగానే, అమ్మ అత్తయ్య ఇద్దరూ నేర్పించారు, మీకు నచ్చింది కదా అనగానే బాగున్నాయి అని చెప్పి వెళ్ళిపోతారు సంజయ్. మౌనిక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మౌనిక పాల గ్లాస్ తీసుకొని సంజయ్ రూమ్లోకి వెళ్తుంది. సంజయ్కి చాలా అందంగా కనిపిస్తుంది మౌనిక. ఇంత అందమైన మౌనికని వదిలేసి వేరే చోటుకి వెళ్తున్నాను, మౌనికని ఇష్టపడే చేసుకున్నాను అని చెప్పి, ఏ మౌనిక రా అని అంటారు. ఇక పాలు ఇచ్చి, చూడు మౌనిక, నీ మీద నాకు కోపం అప్పుడప్పుడు వస్తుంది, అప్పుడప్పుడు ప్రేమ కూడా వస్తుంది అనగానే మౌనిక సిగ్గుపడుతుంది. మౌనికని దగ్గరగా తీసుకుంటారు సంజయ్. తెల్లగా తెల్లవారుతుంది. మౌనిక చాలా సంతోషంగా ఆయనకి దగ్గరయ్యాను చాలు, నా మనసుని అర్థం చేసుకున్నారు అని చెప్పి బయటికి వస్తూ ఉంటే వాళ్ళ మామయ్య నీలకంఠ చూస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. వీడేంటి ఈ అమ్మాయితో సంతోషంగా ఉంటున్నట్టున్నాడు, నేను చెప్పిన విషయం వీడు మర్చిపోయాడా అని చెప్పి ఇక నీలకంఠ కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో సంజయ్ ఫ్రెష్ అయి రాగానే సంజయ్ చెంప పగలగొడతాడు. డాడీ ఏంటి నా చెంప పగలగొట్టారు అనగానే, నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తున్నదేంటి? ఎమ్మెల్యే కూతురికిచ్చి నీకు పెళ్లి చేయాలనుకున్నాను, నీ పెళ్ళానికి విడాకులు ఇవ్వాలని దాన్ని తప్పు లేకపోయినా తప్పు ఉందని చిత్రీకరించమన్నాను, నువ్వేం చేస్తున్నావు, తనతో కాపురం చేస్తున్నావా అనగానే, డాడీ అది కాదు, మౌనికని ప్రేమించాను, కానీ మౌనిక నాకిష్టమైనట్టు ఉండాలనుకుంటుంది, అందుకే కౌంట్ అవుతున్నాను అనగానే, ఇదే ఇదే నువ్వు చేస్తున్న తప్పు, ఆ లేని వాళ్ళు ఇలాగే మనల్ని ముంచుతారు, నువ్వు మౌనికని చేసుకుంటే నువ్వే దానికి అన్ని సేవలు చెయ్యాలి, నీ డబ్బే ఖర్చు అవుతుంది, అదే ఎమ్మెల్యే ఎమ్మెల్యే కూతురిని చేసుకున్నావంటే పదవులు కూడా వస్తాయి, అలాగే కోట్ల ఆస్తి కూడా వస్తుంది, ఇది గుర్తుపెట్టుకొని మౌనికని వదిలించుకోవాలా లేకపోతే భార్యగా ఉంచుకోవాలన్నది ఆలోచించు అని అంటారు. డాడీ ఈరోజు అయిపోతే అయిపోయింది, ఆ మౌనిక అంతు తేలుస్తాను, దానికి విడాకులు ఇస్తాను అని చెప్పి అంటారు సంజయ్. ఇది ఇలా ఉండగా ఇక రోహిణి బ్యూటీ పార్లర్కి వస్తుంది. ఇక బాలు హోటల్కి వచ్చి కల్పనని పికప్ చేసుకొని పార్లర్ ముందుకెళ్తాడు. ఈ పార్లర్లో చాలా బాగా చేస్తారు, వెళ్ళండి వెళ్ళండి అని అంటారు. Thank you so much, ఇక్కడే ఉండండి, ఒక గంటలో వస్తాను అని చెప్పి కల్పన రోహిణి పార్లర్కి వస్తుంది. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇది నా పార్లర్కి వచ్చిందా? మనోజ్ని మోసం చేసి నలభై లక్షలు తీసుకువెళ్తావా అని చెప్పి, మేడం కూర్చోండి, ఒక చిన్న ఫోన్ కాల్ చేసి వస్తాను అనగానే సరే సరే అని చెప్పి అంటుంది కల్పన. పక్కకి వెళ్తుంది రోహిణి. మనోజ్కి ఫోన్ చేసి నీ నలభై లక్షలు తీసుకునే ఆ ఫారెన్ కల్పన గారు మా పార్లర్కి వచ్చారు, మీరొచ్చి పికప్ చేసుకో అనగానే వస్తున్నా రోహిణి వస్తున్నా అని చెప్పి పరుగు పరుగున పార్లర్కి వస్తాడు మనోజ్. అక్కడ పార్లర్లో కల్పనని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వేంటి ఇక్కడున్నావు అనగానే మనోజ్ అని అంటుంది. చూడు, నన్ను మోసం చేసి నన్ను లక్షలు మింగినోణ్ణి చేసి గుడి ముందు ముష్టివాణ్ణి చేసి ఇప్పుడు నువ్వు ఫారెన్ కెనడా వెళ్ళి సంపాదించుకొని ఇక్కడికి వస్తావా అనగానే, ఇంతకీ ఈవిడ నీకు ఫోన్ చేయడం ఏంటి, అయినా నేను ఎందుకు వచ్చాననుకున్నావు మనోజ్ అనగానే, నువ్వెందుకు వచ్చావో నాకు తెలీదు, మర్యాదగా నా నలభై లక్షలు నాకు ఇవ్వు అనగానే, మనోజ్ నేను నీ నలభై లక్షలు ఇచ్చేస్తాను, ఇక్కడితో మన బంధం అయిపోతుందా చెప్పు, నిన్ను చూడగానే కొండంత ఆశ కలిగింది అని చెప్పి కౌగిలించుకుంటుంది కల్పన. రోహిణికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక మనోజ్ కల్పన వదులు అనగానే, వదలను మనోజ్, ఎందుకంటే ఇన్ని రోజులుగా నిన్ను చూసి నాకు నేనే మైమర్చిపోయాను. నిజమే, నిన్ను మోసం చేశాను, కానీ ఇప్పుడు మోసం చేయాలనుకోవటం లేదు. కెనడాలో నేను చక్కగా సంపాదిస్తున్నాను, నువ్వు నాతో పాటురా, మనం పెళ్లి చేసుకుని కెనడాలో సెటిల్ అవుదాం అనగానే రోహిణి ఒక్కసారిగా తన్ని పక్కకు లాగుతుంది. ఏ సిగ్గులేదా, మగవాణ్ణి మోసం చేసి కెనడాలో సంపాదించి మళ్ళీ ఈ మగవాణ్ణి తీసుకువెళ్తాననుకున్నావు, నీ మాటలు నిజమా అని అంటుంది. నువ్వెవరు నాకు అడగడానికి? మనోజ్, నా మాట నువ్వు నమ్మాలంటే రేపు రిజిస్ట్రేషన్ అవుతుంది, ఆ రిజిస్ట్రేషన్ పేపర్స్ అన్నీ నీకే ఇస్తాను. ఇక్కడ స్థలం కొంటున్నాను, ఆ స్థలం మనిద్దరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తాను, అప్పుడే నన్ను నమ్ముతావా అని అంటుంది. ఇంతలో రోహిణి ఒక్కసారిగా తల ఊపుతుంది. నమ్ముతాను కల్పన, ఖచ్చితంగా నలుపుతా నమ్ముతాను. రేపు రిజిస్ట్రేషన్ నీ పేరు మీద నా పేరు మీద ఇద్దరి పేరు మీద ఉంటే అప్పుడు నమ్ముతాను అనగానే, వన్ క్రోర్ ప్రాపర్టీ అది చెరో యాభై లక్షలు కూడా అవుతుంది. నువ్వు నలభై లక్షలే ఇచ్చానని నన్ను అపార్థం చేసుకున్నావు. యాభై లక్షల ప్రాపర్టీ నీకు నేను రేపే ఇవ్వబోతున్నాను.
అప్పుడైనా ఈ కల్పనని నువ్వు నమ్ము అనగానే సరే అని అంటారు మనోజ్. ఇక రోహిణికి కోపం వస్తూ ఉంటుంది. కల్పన మాత్రం ఈ పార్లరామ ఎక్కువగా నీకోసం ఆలోచిస్తుంది, ఇంతకీ తను నీ వైఫా అనగానే చచా నా వైఫ్ పార్లర్లో ఎందుకు పనిచేస్తుంది, కెనడాలో ఉద్యోగం చేస్తుంది అనగానే మనోజ్ నేనేనా నీ వైఫ్ని అని అంటుంది. వైఫ్ అయితే అవుతావు కానీ రేపటితో వైఫ్ కూడా అవుతావు అనగానే రోహిణి మనోజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక రోహిణికి కన్ను కొడుతూ అంతా ఉట్టిదే అని చెప్తారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.